ఆడాలు పెళ్ళయ్యాక అద్దకం చీరలో ఎలిసిపోతారు కదండి. కానీ నేను ఎలిసిపోయినప్పటికీ బలిసిపోయినప్పటికీ చాలా ప్రేమగా చూసుకుంటానండి. రోజు పూలు పకోడీలు తట్టానండి. అబ్బే డాన్స్ అంటే దానికి ఇష్టం ఉండదండి. ఏండి
సినిమా సినిమా
తూచ్ అన్నట్టు సినిమాలకు షికార్లకి సర్కస్లకు తీసుకెళ్తుంటారండి.
నువ్వు చెప్పమ్మా, సినిమాలకి మీరు వెళ్లేవారా, ఆయన తీసుకెళ్లేవారా?
ఆరే తీసుకెళ్లేవారండి.
ఎలాంటి సినిమాలకి తీసుకెళ్లేవారు? మీకు నచ్చినవా, ఆయనకి నచ్చినవా?
నాకు నచ్చినయేనండి.
Note this point your honour. భార్యకి నచ్చే సినిమాలకే తీసుకెళ్లాడు, కానీ తనకి నచ్చినవి కావు. ఓహో, భార్య అంటే ఎంత ప్రేమ, ఎంత గౌరవం.
ఊరుకోండి మీరు.
ప్రేమంట ప్రేమ దోమ. నన్ను పిల్లల్ని లోన కూకోబెట్టి నేను డాంబ్లడి తెలుగు సినిమాలో సోడ్ను, బీడీ కాల్చుకుంటూ అవతలుంటాను అని బయటికెళ్లేవారు.
దాంట్లో తప్పే ఉందమ్మా.
తప్ప తప్పున్నరా? ఓ పాలి తలనొప్పొచ్చి పిల్లడేడుతుంటే భరించలేక నేను బయటకొచ్చా. లేడు. ఇంటికెళ్ళా, బయట తాళం లేదు, లోన గడేసుంది. కిటికీలోన్ చూసా, అక్కడ ఆ చీటు ఫండ్ దాంతో ఎకసెక్కాలు పకపకలోను. ఆరి పేమ భాగవతం అప్పుడే తెలిసింది.
ఏమయ్యా,
దానికి పచ్చ కావాలండి. నేను ఎల్ఐసి కాగితాలన్నీ ఇంగ్లీషు తెలుగులో చెప్పించుకుంటున్నానండి. ఆ ఇంగ్లీష్ తెలుగు మాటలు ఆ ఇంగ్లీష్ తెలుగు మాటలు చూసి ఇద్దరు సంవత్సరం అనుకుంటున్నామండి. అది నీ పిచ్చి ముందు సరసాలనుకుందండి. నేనేం చేసినా దానికోసం దాని బిడ్డల కోసమే కదండి. ఆ మాత్రం విశ్వాసం లేకుండా
చూసారా your honour, పెళ్ళానికి మల్లెపూలు మిఠాయిలు కొనిపెట్టడం నేరమా? సినిమాలకి షికారులకి తీసుకెళ్ళడం ఘోరమా? పెళ్ళాం పిల్లల క్షేమం కోసం డబ్బు ఆదా చేస్తూ ఈ వయసులో ఇంగ్లీష్ నేర్చుకోవడం, అహోరాత్రాలు ప్రైవేటు చెప్పించుకోవడం.
అలారం పెట్టుకుని మరి.
No jokes please. English నేర్చుకోవడం పాపమా నేరమా? చెప్పండి, మీరే చెప్పండి. చెప్పబోయా చెప్పు.
ఏం చెప్పనండి ఇంకా?
ఇంకేమేం చేసిందో, నిన్నెలా రాసి రంపాలు పెట్టిందో, హింస పెట్టిందో చెప్పు.
ఏం చెప్పమంటారండి? అవన్నీ పోలీసు దెబ్బలు. కనబడు ఇనబడు. నేను తుండుగుడ్డ కట్టుకొని తారానికి వెళ్తుంటే దారిలో నీళ్ళు అప్పడం, నేను జారి పడిపోతే ఈకేకా నవ్వడం, పిల్లల్ని పకపకా నవ్వమండం, కాపీలో ఉప్పేయడం.
ఎద్దులో ఏం పోసినా కాపురంలో నిప్పులు పోయలేదుగా ఆ ముండలా.
మాటలు తిన్నా కదా దాన్ని ముండా గిట్ట అన్నామంటే మీరు ఆపకండి.
తప్పమ్మా, కోర్టులో అలాంటి చెడ్డ మాటలు అనకూడదు.
మరేమనమంటావమ్మా? కడుపు మండిపోతా ఉంటే నా కట్ట నీకొస్తే తెలుసుద్ది. అప్పుడెలా నీతులు చెప్పు. నా తల్లు, ఓరి నా దేవుడు! బాబాయ్, ఆ చంటిదాన్ని కాసేపు వెళితే. ఏడవకమ్మా తల్లి, ఏడవక ఏడవకే ఏడవకమ్మా.
ఒక్క ఏడుపుతో సింపతి అంతా కొట్టేసింది. దీనంతటికీ కారణం రాధా. హే కృష్ణ యదుభూషణ, హార్ని టస్సల మందు గెలిచినా ఓడినా నన్నే నవ్వుల పాలు చేస్తావు కదయ్యా.
అదేమిటి?
అంతే కదా, గెలిస్తే పోస్ ఆడదానిపై గెలుపంటారు, ఓడితే ఆడదాని చేతిలో ఓడిపోయానంటారు.
ఆడదంటే అంత అలుసుగా ఉందా?
అలుసు కాదు, భయం. అందువల్ల ఈ కేసు వదిలేయి, లేదా కనీసం ఓడిపో.
హ హ హ హ అంటే నేను గెలుస్తానని భయంగా ఉందా?
అదేమిటి, కాలికేస్తే మెడకేస్తావు, మెడకేస్తే కాలికేస్తావు?
అలారం పెట్టి మీరే నేర్పించారు కదా.
అవును కదా, అందుకే గురుదక్షిణగా ఈ కేసు మా నెయ్.
ఆ ఓ క టి ఆ డ కు అన్ డి.
షో వేలు కూని మర్డర్ కల్పబుల్ హోమిసైడ్.
సారీ,
కావాలనే లాగావు.
ఊదనా?
రాధా, నాతో పెట్టుకోవద్దు, ఓడిపోతావు. నీ తొలి కేసులో గెలుపు తీపంతా దీంట్లో చేదెక్కిపోతుంది.
చేదు కూడా ఒక రుచే. అందరూ అస్తమానం అన్ని కేసులు గెలిచేస్తున్నారా?
రాధా, మాట విను. నేను ఇంట్లో నీ మొగుణ్ణి కాని కోర్టులో వీరభద్రుణ్ణి.
అమ్మో!
నిన్ను నీ బొండం క్లయింట్ ని చిప్స్ కింద వేయించి కర్రకర్ర నవిలేస్తాను సునాయాసంగా. డ్యూటీలో ఆలి చూలి అనే దయాదాక్షిణ్యాలుండవు. నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు.
ధర్మాన్ని మనం కాపాడితే ధర్మమే మనని కాపాడుతుందని పెద్దలు చెప్పారు.
రాధా, నీ క్లయింట్ ధర్మదేవత కాదు, రాక్షసి. ఆవిడ మొగుణ్ణి రోజు కొడుతుందట తెలుసా? మొన్న ఆసుపత్రిలో అతనే చూపించాడు. వీపు నిండా వాతలే.
అన్నీ అబద్ధాలే. పైగా వాడేమంత అమాయకుడు కాదు, రాక్షసుడు. పెళ్ళాన్ని చేయెత్తు కొట్టేలా ప్రవర్తించడం నీచుడు. వాడికి శిక్ష పడి తీరాలి.
పడదు, నా క్లయింట్ మీద ఈగ కూడా పడదు.
ఈగలు మీద పడవు, ఈగలు వాలును.
వేళ కోళాలకి ఇది వేళ కాదు రాధా. మళ్ళీ చివరిసారిగా చెబుతున్నా, ఈ కేసు వదిలేయ్.
ఏడ్చినట్టుంది. ఇది రాధమ్మకు రెండో కేసు. ద్వితీయ విఘ్నం పనికిరాదు.
జై బామ్మగారు, జై జై బామ్మగారు.
అయ్యో అయ్యో, అదేంటా మంచం నడుములో అడిగేశావు? బిగించిన నవారంతా వదులైపోయింది.
అవ్వా మనవరాలు మళ్ళీ నేర్చుకోండి. Hello, yes, what you want?
నేనయ్యా పబ్లిక్ ప్రాసిక్యూటర్ని, ఓ మాట రావాలి.
Yes sir, అలాగే సార్, వచ్చేస్తున్నా, టెన్ మినిట్స్.
నాకు ఓటేశారని బామ్మగారి మీద కోపం వచ్చిందా?
నాకేం కోపం లేదు, రాదు. జలసీ లేదు, రాదు. నీ చొచ్చోలు నాకు అనవసరం, జాలి పడకు, నాకు చిరాకు.
చొచ్చోలు కాదు మహాప్రభు, చొక్కాలు. చొక్కా లేని కోటు, రైక లేని కోక.
To err is human.
To forgive is divine.
Coming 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 అన్నానా? Coming sir. I said ten minutes sir.
ఒరే గోపాలరావు, పంచం తొడుక్కోరా.
ఎవరిష్టం వాళ్ళది బామ్మ, నా ఇష్టం నాది. తస్తా, I mean that's all.
అయ్యో.
నీ బానుసుతి, I mean నీ సానుభూతి, జాలి నాకు అక్కర్లేదు. I'm going. నేనేం భయపడి పారిపోవడం లేదు. నాకు నీ మీద కోపం లేదు, అసలు ఎంతకన్నా లేదు. పనుంది, that's all.
Hello, Radha Gopalam here. మీరెవరండి?
రాధా, నేనే నాన్నని, జస్టిస్ జగన్నాథాన్ని.
హలో నాన్నగారు, బాగున్నారా?
ఆ చూడు, ఓ అర్జెంట్ పని పడింది, ఫోన్లో చెప్పేది కాదు. నువ్వు వెంటనే హైదరాబాద్ రావాలి. ఓ అరగంటలో ఫ్లైట్ ఉంది.
నాన్నగారు, అమ్మకేమైనా?
అదేం లేదులేమ్మా, అంతా బానే ఉన్నారు. It's about a case. నువ్వు వెంటనే బయలుదేరు.
సరే. మా నాన్నగారు హైదరాబాద్ నుంచి ఏదో కేసు గురించట అర్జెంట్గా బయలుదేరమ్మన్నారు.
అలాగా, ఊరికే పిలవరుగా, నువ్వు వెళ్ళిరా అమ్మా.
ఈయన ఎక్కడికి వెళ్లారో, ఎక్కడున్నారో?
నువ్వు పద ముందు, వాడు వచ్చాక నేను చెప్తాగా. ప్లైన్ కు టైం లేదంటున్నావు, వాడా కోపంగా వెళ్ళాడు.
Hello, airport.
రాధా, రాధా, ఒక్క గుక్కెడు పాలు తాగెళ్ళమ్మా.
వెళ్ళొస్తాను,
ఏదైనా తాగి నిల్చొని వెళ్ళకూడదు, ఒక్క క్షణం కూర్చొని వెళ్ళు.
వస్తానండి. ఓ my God, రేపు కేసుంది, నా తరఫున వాయిదా అడగమని ఆయనతో చెప్పండి. బాయ్.
అలాగేనమ్మా, శుభం, జాగ్రత్తే.
సౌండ్ పెట్టి అఘోరించండి, లేకపోతే టీవీ కట్టేయండి. నర్వస్ అయిపోతున్నాను.
మీకు డిస్టర్బ్ కదా అని.
డిస్టర్బ్ వెర్బు క్రియ, డిస్టర్బెన్స్ అనాలి. నా ప్రాణానికి ఇంగ్లీష్ ఒకటి, తెలుగులో ఏడవండి చాలు. నాకు చిరాకు. ఈ సౌండ్ లేంటివి మరీ చిరాకు.
కేవలం
నిన్ను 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 అతివృష్టి అనావృష్టిను. అబ్బా
అమ్మా, నాన్నగారు. Sorry daddy.
రాధా, రామ్మా, ఇదేనా రావటం?
అబే వచ్చి వారమైంది, తలుపెరకాలు దాక్కుంది. ఏమండోయ్ తమ రాగండి, వచ్చిన పని మాట్లాడాకే మర్యాదలు.
పొద్దుపోయింది కదా, ఏదైనా తింటుందేమోనని.
అవన్నీ ఫ్లైట్లో పెడతారండి. అయినా తన ఆకలి తప్పులు గమనించే భాగ్యం ఆవిడ గారు మనకి ఇవ్వలేదు కదా.
చెప్పండి నాన్నగారు, నిలబడే వింటాను.
నాన్నగారు అని పిలవకు. నిన్నిప్పుడు పిలిపించింది కూతురుగా అనుకుంటున్నావేమో, కాదు, ఒక కేసులో సాక్షిగా.
రామ్మా కూర్చో, ఈ జ్యూస్ తాగు.
ప్లీజ్, తమరు లోపలికి అఘోరించి అక్కడ పడేసిన ఫైల్ ఇలా తగలేస్తారా?